వచ్చింది బా. బా మంచి సైజు, అదే సైజు బా. కొబ్బరి ముక్కలాగుంటాయి. కొట్టాడు అక్కడ. తీసుకురా, మొన్నట్లాగే ఉంది, దూరంగా ఉన్న ఇయ్యాల కూడా. మంచి సైజు, మంచి సైజు కొట్టాడు పో. వచ్చాడు కొట్టి. తీ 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 తీసి దాంట్లో.
ఒకళ్ళు
అయ్యగారు తీయలేదు, కింద పడి. సూపర్ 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 తాగింది వేట మాత్రం.
నీళ్ళిరా
అన్ని గోపి ఒక 4-5 కొట్టాడు.
అవి కూడా పోయిరా.
కాబట్టి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి ఒక లైక్ ఇచ్చి. ఇది ఈరోజు వేట సూపర్ సాగింది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మళ్ళీ ఈరోజు కూడా కొరమైన వేటకే వచ్చాము. ఎప్పట్లాగే మొన్న వచ్చిన ప్లేస్కి వెళ్ళి అటే ఆడుతున్నాము. చూద్దాం ఇవాళ ఏం కొరమేలు పడతాయి, ఎంత సైజులు పడతాయి అని. హాయ్ యేసుబాబు, గోపి, యేసుబాబు, గోపి, కొండప్ప ముగ్గురం వచ్చాము. 7 కొండలు నత్త నలుగురం వచ్చాము. చూద్దాం ఇవాళ ఏం చేపలు పడతాయి, ఎంత సైజులు పడతాయి అనేది. ఎప్పట్లాగే మాత్రం హాయ్, ఎప్పట్లాగే మాత్రం ముందుగా ఒక లైక్ ఇవ్వండి. వీడియో మాత్రం పూర్తి చూడండి, చాలా బాగుంటుంది కొరమైన వేట. చాలా ప్లేసులు ఉన్నాయి, ఆ ప్లేసులు అన్నిటికీ తిరుగుతాము, ఈ ప్లేసులు అన్నిటికీ.
ఆడు
ఓకేనా? Thank you. వచ్చింది, అది పోయింది బా.
దారా మళ్ళా
అన్ని బ్రీడింగే.
అక్కడికి వెళ్తే తొందరగా కొట్టవచ్చు అబ్బా.
ఇక్కడ మనం వెళ్ళి కడగ
అవుతుంది, జాగ్రత్త అబ్బా. వచ్చింది, అది తిరిగిపోయింది. మూతి కంటే తేరా నాయన.
అరే
తీయబ్బా,
తీసుకొని అటు పారా, అటు కొట్టొచ్చు పా.
తీ తీ అది చేపది.
ఇదిగో ఈ దెర్ర ఆడండి, ఈ దెర్ర తలిగిస్తుంది చేప తలిగేది ఆదరి.
ఆదరేరా ఉంటే మున గుద్దేస్తున్నాయి. ఆటల బీడింగ్ షాప్ కాదు, నిన్న ఆడ తగిలింది కేజీ.
అనుకో.
ముళ్ళు పట్టుకో, ముళ్ళు పట్టుకో, లైట్ ముళ్ళు పట్టుకో, వైరు కాదు.
ముళ్ళు పట్టుకోవాలరా.
అది
ఏ పుట్టది
బొట్లే.
రో దేనికి లాగుతున్నాడు రో.
కొట్టాడయ్యా వాడు. తీసుకురా. ఇదే బుట్ట ఇక్కడ ఉంది. దీంట్లో వేసి సూపర్. కింద పడింది చూడు, దొరకట్లేదా? కాస్తనే అంటే ఇప్పుడు రోజు. ఎయ్
మధ్యలో.
మొన్న మాత్రం టపా టపా పడ్డాయి. ఎలా కూడా లాగుతాయి చూడు. లాగుతుందా? జాగ్రత్త. అబ్బా వచ్చింది. మంచి సైజు, కొండరాయి ఉన్నట్టుంది.
బీడింది వీడు కదా.
సూపర్. వేలం పట్టుకో.
కొబ్బరి మొక్కలు ఉంది. అడిగి లాగిందని అనుకుంటా. నేను అట్ట పెట్టాడు.
ఆటో గ్యారంటీ.
ఆ బొక్కలు ఎంతసేపు వేసినట్టుగా ఉంటారు.
జాగ్రత్త, అది లాగుతుంది ఇంకోటి. నేను మొన్న అయితే ఏసుడు తీసుడే, ఇవాళ మాత్రం తగ్గింది కొంచెం.
నీకు పట్టు
వచ్చింది బా, బా మంచి సైజు, అదే సైజు బా, కొబ్బరి ముక్క లాగుంటాయి. లేపు పైకి,
లేపుతా లేపుతా.
జాగ్రత్తది.
లాగేసిందిరా. ఇదే పెద్ద దానికన్నా
ఇది కొంచెం పెద్దదే.
మొన్నే ప్రైజ్ ఉన్నాయా అలా పట్టుకోవట్లేదు కానీ.
ఆడుతూ ఉండాలి దీనికి, ఆడుతూ ఉంటే గుద్దుతాయి.
ఏ దాంట్లో వెళ్ళి కొట్టలే, మళ్ళీ లాగుతుంది ఎమ్మటే, జాగ్రత్త బా. వచ్చింది అది, ఏసుడు తీసుడే మొన్నట్లాగా.
నువ్వు మాట్లాడుకోవచ్చు. ఫోన్ చేయలేదన్నారు కదా పొద్దునుంచి, అందుకే
చేస్తున్నాడు లేరా బోనీ చేస్తున్నాడు. ఇవాళ ఏమారం అబ్బా?
గురువారం.
ఏయ్ బొట్ల వేసేయి, అమ్మ కింద పడింది.
ఇవాళ గురువారమా?
అలా గుచ్చుకోవాలి వీపిన గాల ముళ్ళుని. సూపర్, జాగ్రత్తగా ఎమ్మటే లాగుతూనే ఉంటుంది ఏగానే. కొట్టాడు అక్కడ, తీసుకురా మొన్నట్లాగే ఉంది, దూరంగా ఉన్న ఇయ్యాల కూడా మంచి సైజు, మంచి సైజు కొట్టాడు. పో దగ్గరికి రా, చూపిస్తాను. దగ్గరికి రాగానే వచ్చాడు కొట్టి. తీ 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 తీసి దాంట్లో
మళ్ళీ
ఏదో ఒకళ్ళు
అయ్యగారు తీయలేదు, కింద పడి చేయి చేయి పోగొట్టుకున్నాడు, దెబ్బ తగిలి. ఏ దాంట్లో అయిపో
కానీ బీడింగ్ చేప మాత్రం ముక్క ముక్కలాగా ఉంటుంది.
చాలా
ముక్క ముక్కలాగా
కొట్టు, అది కొట్టాడయ్యా, మంచి సైజు. ఇది అన్నిటికంటే పెద్ద సైజు కొద్దిగా. ఇందాక గోపి ఒక నాలుగో మూడో కొట్టింది, పెద్ద పెద్ద సైజులు కొట్టాడు, కాకపోతే దూరంగా ఉన్నాడు. తీలే వీడియో తీలే, లాస్ట్లో చూపిస్తా. దాంట్లో
గుచ్చేయి.
గొరక పాజిటివ్ పెరుగుతుంది.
లాగుతుంది అక్కడ యేసుబాబుది. కొట్టు, అబ్బో కొట్టాడు. తీసుకొని రా.
రాలేరాయా.
సూపర్, మంచిదే కొట్టాడులే.
చేప అది కాబట్టి వచ్చింది, పెద్దదో దెంగేది.
తీయబా తీయబా తీ.
ఎవరన్నారు?
మంచి.
ఒక చేత్తో అట్లా పెట్టాడుగా.
ఏ చాలా చిన్నదే, మాడు పగిలింది అనుకో.
ఇందాక కొంచెం చిన్నది అంతే, ఇందాక కొంచెం పెద్దది కాదు.
ఏదో చిన్నదో పెద్ద లేకుండా వచ్చింది రా దీనే.
పేట అయిపోయింది ఫ్రెండ్స్, చూపిస్తాను ఏం పడి అనేది మొత్తం. ఏయ్ పోయి,
మీరే ఎండిపోకుండా.
అబ్బా సూపర్ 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 సాగింది వేట మాత్రం.
నీకు నీళ్ళిరా నీళ్ళిరా అవి కూడా పోయిరా.
అన్ని గోపి ఒక 4-5 కొట్టాడు, కాకపోతే ఈ సరిగా వీడియో రాలేదు. గోపి దూరంగా ఆడాడు అన్నట్టు.
చచ్చిపోయినరా.
ఈ గోపి బాబు ఇక దూరంగా ఆడాడు.
పెద్ద పడుతుంది
ఇది పెద్దవి కూడా కొట్టాడు చూడు. చిత్తి యేసుబాబు కొట్టినవి కూడా కొన్ని రాలేదు. 4
అది ఎటు పోతుంది హైదరాబాదు.
హైదరాబాద్
పోయాలి తొందరగా మొత్తం.
వాళ్ళు పట్టుకోండి తీయంట్రా.
వేట మాత్రం సూపర్ సాగింది. కొద్దిగా మమ్మల్ని ఎంకరేజ్ చేయండి ఒక లైక్ ఇచ్చి. ఇది ఈరోజు వేట సూపర్ సాగింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. Thank you, thanks for watching. కొద్దిగా వరుస పెట్టమ్మా.
కేజీ ఉంటుంది కదా అది, పడిపోయింది.
అన్ని మంచి కేజీ సైజులు రెండు ఉంటాయి అటు ఇటుగా. ఇది సూపర్.
బీడింగ్ చేప నీళ్ళు
ఏమి
ఇది వేట మాత్రం.
కొట్టరే.
ఎవరన్నారా కొరమే
Thank you, thanks for watching.